జన్మియాల్సి వచ్చిందంటే కన్యమరి గర్భమందు పశువుల పాకాలో తొట్టిలో ఆయన శిశువుగా ఆయన జన్మించాడని వాక్యములు మనం చూస్తాం. అయితే ఎందుకు జన్మియాల్సి వచ్చిందంటే ఆయన మనకు న్యాయము తీర్చడానికి. ఆమెను చెప్దాము, స్తోత్రాలు చెల్లిద్దామండి. ఆయన న్యాయకర్త, న్యాయము తీర్చే దేవుడు. అన్యాయమైపోతున్న మన జీవితాల్లో ప్రియులారా, నరకానికి వెళ్లకుండా పరలోకానికి మోక్షానికి చేర్చడానికి ఆయన న్యాయాధిపతిగా ఏమయ్యాడంటే, రాజులు లేరు, మంత్రులు లేరు, అధికారులు లేరు, అభిషేకించే వాళ్ళు లేరు ప్రియులారా. అలాంటి సందర్భంలో మనం చూస్తున్నాం కదా, అతడు న్యాయాధిపతిగా ఉన్నాడు. ఆమెను చెప్తామండి, స్తోత్రాలు చెల్లిద్దాం. రెండు వేల ఇరవై వైరస్ లో నలిగిపోయి నిరాశగా ప్రియులారా భ్రమపరచబడి కోల్పోయిన మన జీవితాల్లో ఈ క్రిస్మస్ మాసమున డిసెంబర్ పన్నెండవ నెలలో ఈ మొదటి ఆదివారం దేవుడు మిత్రమా ప్రియులారా, ఏదో అలజడి జరిగింది, మరొక అలజడి జరుగుతుంది అనే ఆలోచన మీరు తీసివేయండి. దేవుడు ఈ పాల్యాన్ని కూడిన మనలను ఆయన
మునా మరియ సుతునిగా జనించెను పరిశుద్ధాత్మ ప్రభావమునా మరియ సుతునిగా జనించె. బెత్లెహేము కన్నె బాల బెత్లెహేము.
Christmas, Merry Christmas, Merry Christmas, Happy Christmas, happy happy Christmas, happy happy Christmas, Merry Christmas, happy Christmas.
సంబరాలతో చాటాల అంబరానికి అంటేలా సంబరాలతో చాటాల.
యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని, యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని,
అంబరానికి అంటేలా
యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని,
అంబరానికి అంటేలా సంబరాలతో చాటాలా
యేసయ్య పుట్టాడని
వచ్చాడని యేసయ్య పుట్టాడని వచ్చాడని యేసయ్య పుట్టాడని.
కొట్టండి. మరి కమలమ్మ గారు, మరి ఎమ్మెల్యే దేనమ్మ గారు, దేనమ్మ గారు దైవశాఖ చేతుల మీదుగా దేనమ్మ గారికి చీరలు చప్పట్లు కొట్టండి. షీల రయమ్మ గారు, కొమ్ము రయమ్మ గారికి దేనమ్మ గారు.